నీవే యేసయ్యా. ఇరువుది నలుగురు నాలుగు జీవులు నిన్నే స్తుతించగా, ప్రతి జాతి వారు పరిశుద్ధ దూతలు నిన్నే కొనియాడగా. ఇరువుది నలుగురు నాలుగు జీవులు నిన్నే స్తుతించగా, ప్రతి జాతి వారు పరిశుద్ధ దూతలు నిన్నే కొనియాడగా. గొర్రెపిల్ల పెళ్లి కొరకై సంఘాన్ని పిలిచినావు. గొర్రెపిల్ల పెళ్లి కొరకై సంఘాన్ని పిలిచినావు. సూర్యుడు చంద్రుడు నీవై వెలుగును ఇచ్చిన దేవా, సూర్యుడు చంద్రుడు నీవై వెలుగును ఇచ్చిన దేవా, నా ఆరాధనకు యోగ్యుడవు, నా అక్కరలన్నీ తీర్చెదవు, నా ఆరాధనకు యోగ్యుడవు నీవే యేసయ్యా. మా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా. మా స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా. మా స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా. ఇశ్రాయేలు కాపరివి నీవే యేసయ్యా. ఇశ్రాయేలు కాపరివి నీవే యేసయ్యా.
మరి మనుషులు నమ్మాల్సిన అవసరం ఉండదు. మనుషులు నమ్మిన వాళ్ళు దేవుణ్ణి నమ్మలేరు. కాబట్టి దేవుణ్ణి మనం ఎంత ఎక్కువగా నమ్ముతామో, విశ్వసిస్తామో అంతగా మనం దేవుడి కార్యాలు చూస్తాం. హల్లెలూయా. నీవు సెలవీయగా కలుగనిది ముంది, వాక్కును పంపగా జరుగనిది ముంది. నీవు సెలవీయగా కలుగనిది ముంది, వాక్కును పంపగా జరుగనిది ముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీవేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు, సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు, సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే
నా ధైర్యం యేసయ్యా, నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించు వాడెవడు? నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించువాడా? నీలో దాగెదనయ్యా, సాయము నీవేనయ్యా, సహాయకుడా, నీలో దాగెదనయ్యా. బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా, బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు.
నమ్ముకున్నామని మనం హీనస్థితిలో ఉంటే దేవుడికి అవమానం. అలాగే మనలో పాపక్రియలున్నా దేవుడికి అవమానమే. రెండు రకాలుగా, ఒకటి శరీరానికి సంబంధించినవి ఇంపార్టెంటే, ఆత్మకు సంబంధించింది ఇంపార్టెంటే. ఒక ఆత్మ సంపాదించి నువ్వు ఆత్మలో బాగా బలముగా ఉండి నువ్వు శరీర విషయాల్లో ఆలనీయుల్ని అడిగే స్థితిలో ఉంటే అది దేవుడికి అవమానమేనండి, అది ఘనత కాదు. అందుకని రెండు రకాలుగా మనం అభివృద్ధి చెందాలని 1వ యోహానులో ఒక వాక్యం ఉంటుంది కదా, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మనం అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లు. ఒక ఆత్మలో వర్ధిల్లిపోయి నువ్వు అన్ని బాధ తెచ్చుకొని అన్ని మిగతా విషయాల్లో జీరో నాలెడ్జ్ అయితే అది దేవుడికి మహిమ కాదు. ఆయన అన్ని విషయాల్లో వర్ధిల్లమంటున్నాడు. ఆత్మలో వర్ధిల్లాలి, నీ ఇంకా ఫైనాన్షియల్గా వర్ధిల్లాలి, అలాగే నీ జ్ఞానంలో వర్ధిల్లాలి. ఇలా ప్రతి విషయంలో నాలెడ్జ్, ఈ లోక సంబంధమైన నాలెడ్జ్ కూడా ఉండాలి. అప్పుడు అన్నీ తెలుస్తాయి. అన్నిటికీ మించి ఆత్మలో నెంబర్ 1, తర్వాత సెకండరీ వచ్చి అన్నీ కూడా వర్ధిల్లాలి. ఓకే, ఇవన్నీ చెప్పాలి. స్తుతికోవటం ఎందుకంటే మనం దేవుడు ఈ సంవత్సరం అంతా ఎన్ని మేలు చేశాడు, ఎంత కాపుదలు ఇచ్చాడు, ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని సహాయాలు చేశాడు, మన ప్రార్థనలు ఎన్ని ఆలకించాడు ఆయన. ఒక ఎమ్మెల్యేకి రిక్వెస్ట్ పెడితే అది సంవత్సరాలు దాటిపోద్ది అది మనకు అమలు చేయడానికి. కానీ దేవుడికి ఒక రిక్వెస్ట్ పెడితే ఎంత టైం పడుతుంది అది జరగడానికి చెప్పండి? ఒక ప్రార్థన రిక్వెస్ట్ దేవుడి దగ్గర మనం ప్రార్థన చేస్తే అది కొన్నిసార్లు అది మనకి ఎంత అవసరమో అంత ఇమీడియట్గా చేస్తాడు దేవుడు. అది కొంచెం ఆలస్యం చేయడం మన దేవుడి యొక్క చిత్తం అయితే దాన్ని ఆలస్యంగా జరిగిస్తాడు. కానీ మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. కొన్నిసార్లు మన హృదయంలో అనుకున్నవి కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. ఎంతగా స్తుతించాలి చెప్పండి, అవునా కాదా? ఎంతగానో స్తుతించాలి. కొన్ని టెన్షన్స్ ఉంటాయి మనం ఇంట్లో కూడా కాబట్టి, కానీ సాక్ష్యానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే సాక్ష్యం చాలా గొప్పది. దేవుడు ఆలకిస్తాడు. నేనే ఆలకిస్తాను, ఏం చెప్తారా వీళ్ళని కదా. దేవుడు మనం ఆయన ఆలకించడంటారా? వీళ్ళు ఏం చెప్తారు? వీళ్ళ నోటిని ఖచ్చితంగా దేవుడు గమనిస్తాడు. నువ్వేం చెప్తావు, నువ్వేం గుర్తించవు. నా హృదయంలో చాలా ఉందండి, నేను చాలా స్తుతించుకుంటానంటే కుదరదు. నీ నోటితో ఒప్పుకొని అన్నాడు, మెన్షన్ చేస్తాడు కొత్త నిబంధనలో. ఏది? ఆయన రక్షణను ఒప్పుకోవాలి, ఆయన దైవత్వాన్ని ఒప్పుకోవాలి, ఆయన చేసిన కార్యాలను ఒప్పుకోవాలి, నమ్మి బాప్తీసం అప్పుడు సెకండ్. అంటే ముందు నీ నోటితో నువ్వు ఒప్పుకోకుండా నా హృదయంలో ఉంది చాలా అంటే కుదరదు. కొన్ని నోటితో కూడా చెప్పాలి. అర్థమవుతుందా? ఓకే, దేవుడు వీరి కుటుంబాన్ని మరి నిజంగానే చాలా కాపుదలిస్తున్నాడు, ఎంతగానో మరి దీవించాడు. చాలా అందరికీ తెలుసు వీళ్ళ పరిస్థితులు. మరి ట్రైన్లో వచ్చినప్పుడు పిల్లలకు ఛార్జీలు లేవు, ఛార్జీలు కూడా లేనప్పుడు కూడా ప్రతి శనివారాలు ఆదివారాలు కూడా అక్కడ కూడా వచ్చేవాళ్ళు. కరోనా వచ్చాక బ్రేక్ అయింది, కానీ కరోనా వచ్చేంత వరకు ఏ రోజు కూడా విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఎవరు కూడా మరి ఆగేవాళ్ళు కాదండి, రిస్క్ అనుకునేవాళ్ళు కాదు. డబ్బులు పెట్టే విషయంలో కూడా వాళ్ళ దగ్గర లేకపోయినా ఛార్జీలకి రావాలి అని ప్రార్థన చేసుకొని అంత ఆసక్తి, మన ఆసక్తి మనల్ని ఆశీర్వదించేలా చేస్తుంది. మన ఆసక్తి మనల్ని ఉన్నతమైన స్థితికి నడిపించింది. అందుకని ఆసక్తి ఉండాలి దేవుని పట్ల, మందిరం పట్ల, దేవుని కార్యాల పట్ల. ఒక ఫంక్షన్ అంటే చాలా ఆసక్తిగా అప్పు చేసి వెళ్తాం. ఒక ఫంక్షన్ పెళ్ళిళ్ళు అంటే ఎంతో రిస్క్ చేసి చేస్తాం. కానీ దేవుడు కార్యం అక్కడ, దేవుడు ఒక కూటం, దేవుడు మందిరం, దేవుడు పని అంటే అంత ఆసక్తి ఉండదు. నాకు కుదిరితే అంతమంది, లేకపోతే లేదని. ఇది చాలా నిర్లక్ష్యం. దేవుడు హృదయాన్ని చూసే దేవుడు, మన హృదయాన్ని లెక్క చేస్తాడు, ఆయన లెక్కలోకి తీసుకుంటాడు. కాబట్టి దేవుడి దగ్గర మనం ఆశీర్వదించబడాలంటే ముందుగా మనం దేవుణ్ణి కార్యాలు గ్రహించే వాళ్ళుగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి కుటుంబం పట్ల దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి మరి ఒక చిన్న కీర్తన పాడి మనం వాక్యంలోకి వెళదాం.
అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ప్రతి 3 నెలలకు ఒకసారి మేము ప్రేయర్ పెట్టుకునే వాళ్ళం అండి. ఇదివరకు మేము ఇంకో చర్చికి వెళ్ళేటప్పుడు ప్రేయర్ పెట్టుకునే వాళ్ళం అండి. ఆ తర్వాత మాకు ఇంకా కుదరక తర్వాత అయితే మేము పెట్టుకోలేదు. ఇంకా నేను దేవుడి దగ్గర ప్రార్థన చేసి నేను అడిగాను, ప్రభా నేనైతే ప్రేయర్ పెట్టించుకోవాలయ్యా. ఎప్పుడూ కూడా ప్రతి 3 నెలలకు పెట్టుకున్నా కూడా ఘనంగా పెట్టుకునే వాళ్ళం అండి మేము. దేవుడు అంతగా ఆ రోజు మేము అలా చేయడం బట్టే దేవుడు మమ్మల్ని ఎంతగా హెచ్చించాడేమో. ఇంకా నేను అనుకున్న, ప్రభా మా ఇంట్లో ఘనంగా కూడా ఏర్పాటు చేసుకోవాలి, దానికోసం అందరూ రావాలని చెప్పేసి నేను దేవుడి దగ్గర అనుకున్నానండి. మీ అందరు కూడా వచ్చారు, మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, అసలు ఈరోజు మేము ఈరోజు ఇట్లా ఉన్నామంటే కేవలం దేవుడి కృపేనండి. అంటే మీకు తెలుసు ఒకప్పుడు మా స్థితి ఏంటి అన్నది మీకు తెలుసు. నేను ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటా, ప్రభా ఏంటయ్యా నిజంగా ఇది మేమేనా, అంటే ఈ రోజు ఇలా ఉన్నామా, అంటే మేము ఈరోజు కారులో తిరుగుతున్నామా, ఇది నిజమేనా ప్రభా అని చెప్పి నేను మొన్న ఒకసారి నేను అలాగే నేను నాలో నేనే అనుకుని నేను ఆ రోజు పడుకున్నానండి. దేవుడు నాకు ఒక విషయం జ్ఞాపకం చేశాడు, అది నేను మీ అందరితో చెప్తాను. నేను అంటే మరి చెప్పాలి కదా, అంటే వేరే వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. అయితే ఈ దేవుడు నాకు ఏ విషయం జ్ఞాపకం చేశాడంటే, నేను పడుకున్నప్పుడు నాకు ఏదైతే అప్పుడు సందర్భం జరిగిందో అదే కనిపించిందండి. అయితే ఒకసారి చర్చిలో ఉన్నప్పుడు కూటాలు జరుగుతున్నాయండి, అది ఉజ్జీవ కూటాలు అనుకుంటా జరుగుతున్నాయండి. అయితే అప్పుడు ఆ అయ్యగారికి దేవుడు చూపించాడు నాకు, ఏదో ఇలా కానుక ఇవ్వమ్మా అని చెప్పేసి చూపిస్తే మా దగ్గర అయితే అసలు ఒక్క రూపాయి కూడా లేదు. అంటే జాన్సన్ అప్పుడే పుట్టాడు, నెలల పిల్లోడేనండి. అంటే అప్పుడు మా స్థితి అంత కాదు. మా ఆయన మామూలుగా ఏ రోజుకి ఆ రోజు పనికి వెళ్తే ఏ రోజుకి ఆ రోజు తినే స్థితి అనమాట మాది. అయితే నాకు ఆ రోజు ఈ రేపు లాస్ట్ రోజు నాకు ఈ రోజు చెప్పారు అయ్యగారు. నేను అనుకున్నా మరి మీ ఇంత కానుక నేను ఎట్లా ఇవ్వగలను ఏసయ్యా, నా దగ్గర ఎట్లా నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి అంటే మా స్థితి కూడా అంత కాదు. అంటే అందులో ఒక వంతు కూడా మేము కట్టే అద్దె కాదండి. ఆ కానుకలో ఒక వంతు కూడా మేము కట్టే అద్దె కాదు. అద్దె కట్టడానికే మేము చాలా ఇబ్బంది పడతాము. మరి ఎందుకు ప్రభా మరి ఇట్లా చూపించావు, నేను ఏం చేయాలి అని చెప్పి నేను దేవుడి దగ్గర అనుకున్నా అండి. అనుకుంటే నేను ఆ రోజు సాయంత్రమే నాకు మా మామయ్య ఫోన్ చేశాడండి. మా మామయ్య ఫోన్ చేసి, అంటే పెళ్ళప్పుడు గొడవల తర్వాత మా అమ్మ వాళ్ళు వాళ్ళు కలుసుకొని ఏదో వాళ్ళు సరదాగా ఉండి మాకు కూడా ఫోన్ చేశారండి. చేస్తే నువ్వు ఇప్పుడు రా, నువ్వు ఇప్పుడు వస్తే కనుక నీకు నేను డబ్బులు ఇస్తాను, నేను 30,000 ఇస్తాను డబ్బులు అని చెప్పేసి ఆయన అన్నాడండి. అంటే ఇప్పుడంటే రేపు, అదే రేపు కూటాల రోజు లాస్ట్ రోజు అనమాట. అయితే నేనన్నా కూటాలు అప్పుడు నేనంత బలంగా కూడా లేనండి దేవుళ్ళో, కాకపోతే అప్పుడప్పుడు చెప్పే మాటలు కొద్దిగా చెవులోకి వెళ్తూ ఉండేవి. దేవుడి కంటే కూడా ఏది ముఖ్యం కాదని చెప్పేసి అందులోనూ కోటాలన్నమాట. అయితే నేను రేపైతే రాను అంటే ఆయన రేపే వస్తేనే ఇస్తానని చెప్పాను అన్నాడండి. నేనైతే రానంటే రానని చెప్పేసాను. నేను రాను, ఏం పర్లేదు, నువ్వు ఇవ్వకపోయినా నాకు పర్లేదు అని చెప్పి నేను అన్నా. నేను మా ఆయనతో కూడా అప్పుడు చెప్పాను. మరి మా ఆయనకి గుర్తు ఉండొచ్చు ఉండకపోవచ్చు, దగ్గర దగ్గర 16 సంవత్సరాలు అయింది ఇది జరిగి. నేను రానని చెప్పేశానండి. రానని చెప్పేస్తే నేను ఆ రోజు సాయంత్రమే ఇంకా మా ఆయన నా చెవులు ఉంటే అవి తాకట్టు పెట్టి నేనైతే కానుక ఇవ్వడం జరిగిందండి. ఆ కానుక ఇచ్చి నేను దేవుడికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చా. అంటే నాకు అంత అనుభవం లేకపోయినా, దేవుడి గురించి నాకేం తెలియకపోయినా నేను దేవుడికే ముందు ప్రిఫరెన్స్ ఇచ్చానండి. తర్వాత వాళ్ళు నాకు ఏం డబ్బులు ఇవ్వలేదు, నేను వెళ్ళలేదు, నాకు ఇవ్వలేదు, నాకు అదంతా అనవసరం. ఒకవేళ ఆ రోజు నేను ఆ డబ్బుల కోసం ఆశపడి ఉంటే నేను అలాగే వేరే వాళ్ళు ఇస్తారేమో అని ఎదురు చూసే స్థితిలో ఉండేదాన్నేమో. కానీ ఒకరికి ఇచ్చే స్థితిలో ఈరోజు దేవుడు నన్ను నిలబెట్టాడండి. దేవుడు ఎంతగానో మమ్మల్ని ఆశీర్వదించాడు. అలాగే ఈరోజు ఇలా మేము ఉన్నాము, ఇంత మేము కారులో తిరుగుతున్నాను, బిడ్డలు అంత గొప్పగా చదివించుకుంటున్నాను, మాకు దేవుడు మంచి వ్యాపారాన్ని ఇచ్చాడు అంటే కేవలం దేవుని కృప అండి. అమ్మగారి ప్రార్థన. ఏ టైంలో అయినా సరే నేను ఫోన్ చేసినప్పుడు అన్న ఇట్లా ఉందంటే ముందు దేవుడికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఫస్ట్ మనం అని చెప్పేసి అమ్మగారు చెప్తా ఉండేవాళ్ళండి. ఏ కూటాలు మిస్ అవ్వద్దు, ఒక ఆదివారం కూడా మిస్ అవ్వద్దు అని చెప్తూ వస్తూ ఉండేవాళ్ళండి. ఒక ఆదివారం మిస్ అయితే ఏమైంది, మామూలుగా వేరే వారాలు వెళ్తున్నాం కదా అని చెప్పి ఒకప్పుడు అనుకునేవాళ్ళం అండి. తర్వాత ఒక ఆదివారం మిస్ అయితే ఏదో ఒక మన ఇంట్లో ఒక విలువైన వస్తువు కోల్పోయినట్టుగా అంత ఫీలింగ్ వస్తుందండి ఒక ఆదివారం మిస్ అయినా కానీ. దేవుడి కృపను బట్టి మరి పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ 52 వారాలు, మరి ఈ నెల ఈ సంవత్సరం 52 వారాలు దేవుడి కృపను బట్టి నేను కానీ నా భర్త కానీ ఒక్క వారం కూడా మిస్ అవ్వలేదు. అలా వెళ్ళాలన్నా కూడా దేవుడి కృపే కావాలండి. అంటే ఆ టైంకి ఏదైనా ఆటంకం రావచ్చు, లేదా ఏదైనా అభ్యంతరం రావచ్చు. కాకపోతే ఏంటంటే దేవుడి కృపను బట్టి మేము ఇట్లా నడుస్తున్నామండి. అమ్మగారు కూడా మా కుటుంబం కోసం ఎంతగానో, నా బిడ్డల కోసం, ముఖ్యంగా నా భర్త కోసం, ఇంకెక్కువగా నా కోసం కూడా అమ్మగారు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకు మంచి అయినా చెడైనా ఏదైనా కానీ, అంటే మేము ఏదైనా చెయ్యాలి అంటే అమ్మగారు చెప్తేనే చేస్తామండి. మా అంతటా మేము నిర్ణయం తీసుకొని ఇప్పటికీ కూడా ఏది చేయమండి. అంటే మాకు ఈరోజు ఇంత ఘనత దేవుడిచ్చాడు, ఇంత పేరు దేవుడిచ్చాడు. బయటికి వెళ్తే ప్రతి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తుపడతారండి మమ్మల్ని. దేవుడు అంత ఘనత ఇచ్చాడనమాట. అయినా సరే ఏదైనా సరే దేవుడు తర్వాతేనండి, తర్వాత అమ్మగారి మాట తప్ప ఇంకా ఏది కూడా మేము తీసుకోమన్నమాట. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే దేవుని కృప, అమ్మగారి ప్రార్థన. మీరందరూ కూడా నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ముఖ్యంగా జాన్సన్ 10th class గురించి ప్రార్థన చేయండి.
చేసుకునేవాళ్ళం. తర్వాత మేము ఇక్కడ ఇల్లు మారి ఆ వేరే ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం గొడవ అయిందండి. తర్వాత అయితే ఇంటికి రావడం జరిగింది. అనుకోకుండా అర్జెంటుగా మారాము. అందుకని చెప్పి కూటం కూడా చాలా లేట్ అయిందండి. దేవుడు మమ్మల్ని ఇప్పుడు ఈ స్థితిలో ఉంచడంటే మేము ఆ రీతిగా మేము కష్టపడి ఇప్పుడు దేవుడి మందిరానికి వెళ్ళే విషయంలో కానీ, దేవుడి పనిలో తిరిగే విషయంలో కానీ మేము అలా చేసాం కాబట్టి దేవుడి కృపను బట్టి మేము ఇప్పుడు ఇలా మంచిగా ఉన్నామని నేను అనుకుంటున్నాను. అందుని బట్టి దేవుడికి స్తోత్రం అండి. ఈ కూటాన్ని అయితే అలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ నా వందనాలు.
ఇల్లు గల్ల వాళ్ళు వాక్యం వింటున్నారా? టెన్షన్లో ఏమైనా ఉన్నారా? 24:17 ఏమని ప్రవచించ?
ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతము నున్నట్లు కాదు. ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీలో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
ఉదయించును. రాజదండము ఇశ్రాయేలీయుల నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
ఈ ప్రవచనం ఒక నిమిషం అయిపోయింది. ఈ ప్రవచనం యేసు ప్రభు వారి గురించి బిలాము ప్రవచించాడు. నక్షత్రము యాకోబులో నుంచి వచ్చింది. ఇప్పుడు యాకోబు సంతానంలోంచేగా వెళ్ళారు మొత్తం వంశావళి తీసుకుంటే. రాజదండం అంటే రాజుగా పుట్టేవాడు అని ఆయన ముందుగానే ప్రవచించాడు. ఇదంతా అంచనా వేసుకొని ఈ జ్ఞానులంట, ఓహో మేము వెళ్ళేసరికి ఒక 2 సంవత్సరాలు పట్టిద్ది ఆయన అనుకుంటాం. 2వ అధ్యాయము 10వ వచనం చూడండి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చాలండి. ఏమేమి ఇచ్చారు చెప్పండి? బంగారం, బోళము, సామాన్లు, మూడు వస్తువులు కదా. ఒక చంటి పిల్లోడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి? మన జ్ఞానంతో ఆలోచించండి. బట్టలు, బొమ్మలు కదా. మనమైతే అలాగే, మన జ్ఞానం అదే. ఏం అడిగారు, నవ్వేస్తుంది ఓకే. అలా అని ఇప్పుడు అంటే ఓకే, మనం ఇప్పుడు తీసుకెళ్ళడం తప్పని నేను అన్ను, తీసుకెళ్ళండి, మళ్ళీ అవి మానే బాకండి. ఈ వంక అమ్మగారు చెప్పింది, అందుకే ఇక నుంచి ఏం తేమని బాకండి, గిఫ్ట్ తీసుకెళ్ళాలి ఎక్కడికైనా కొన్ని చోట్లకి వెళ్ళేటప్పుడు. ఓకే, అయితే వీళ్ళ జ్ఞానాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ఎందుకు వాళ్ళు అది తీసుకెళ్ళి ఉంటారు అని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా?
ఏంటమ్మా ఇప్పుడు బంగారం తీసుకెళ్లారు. బంగారం మనకు విలువైంది కాబట్టి బంగారం తీసుకెళ్లారా? సాదృశ్యంగా ఉంది. అంటే వాళ్ళు కొన్ని సింబాల్గా తీసుకెళ్లారు. వాళ్ళు వాటికి అర్థాలు ఉన్నాయి, మర్మాలు ఉన్నాయి. వాళ్ళు జ్ఞానులు కదా, మనలాగా కాదు. మనం జ్ఞానులమైతే మనం దేవుడికి ఏమి ఇవ్వాలో అది ఇస్తాం. అంటే ఏమిమ్మని అర్థం? మన హృదయాన్ని మెయిన్ మన హృదయంలో చోటు ఇవ్వడమే చాలా కష్టం కదా. డబ్బులు ఇమ్మంటే 1 లక్ష రూపాయలు ఇమ్మంటే ఇస్తాం, ఈజీగా ఇస్తాం, అవసరం అప్పు చేసి కూడా ఇస్తాం. కానీ మన హృదయంలో ఆయనకి ఆయన చెప్పిన మాటలు వినడం కష్టం, ఆయన ఆజ్ఞలు అనుసరించడం కష్టం, ఆయనకి ఇంపార్టెంట్ ఇవ్వడం కష్టం. పిల్లలకి ఇస్తాం. పిల్లలు మొన్న ఒక వాళ్ళకి జంటకి పాపం బాప్తిజం తీసుకోవడం దేవుడు చాలా గొప్ప మేలు చేశాడు కదండి, మా పిల్లలు ఒప్పుకోవట్లేదండి అంటున్నారు. మరి ప్రాణం లేకపోతే ఏం చేస్తారు? నేను అదే అన్నా, అసలు చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయిన ఆయన్ని దేవుడు కొంచెం లేపాడు. పూర్తిగా లేపగలడు ఆయన. మన హృదయాన్ని పరిశోధిస్తాడు, ఆయన మన హృదయాన్ని చూస్తాడు. పాడతాం కదా, ఏం పాట అది? లక్ష్మణ్ గారు రాశారు. నా తలంపులు తపనలు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నా. నువ్వు ఎంత గొప్ప దేవుడివో, ఎంత మంచి దేవుడివో, ఎక్కడైనా ధూపం వేసే అధికారం నీకు ఇచ్చాడే. ఎక్కడ ప్రార్థన చేసినా వింటున్నాడే. ఒక ఎమ్మెల్యే అయినా ఒక అధికారి అయినా వాళ్ళ ఆఫీస్కి వెళ్తేనే నీ యొక్క రిక్వెస్ట్ తీసుకుంటారేమో, కానీ నా దేవుడు మందిరానికి వస్తే మాత్రమే నిన్ను నీ మాట వింటానని చెప్పలే. ఒకవేళ నువ్వు అలానే మందిరం మానేవని కూడా కాదు, నువ్వు రాలేని పక్షంలో నీ మంచం మీద ఉండి మొరపెట్టిన నీ ప్రార్థన ఆలకించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. నువ్వు రాలేని స్థితిలో, రాలేని స్థలాల్లో నువ్వు ఉండి చేసే ప్రార్థన కూడా నా దేవుడు ఆలకించి నీకు మేలు చేస్తున్నాడు కదా. ఇంత గొప్ప ఆధిక్యత మనకి ఇచ్చాడే. అలాంటి ఒక గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఎంత మంచి దేవుడు అండి, మన కోసం వచ్చాడు కదా. హల్లెలూయా. ఒక నిమిషం ప్రార్థన చేసుకుని దయచేసి. హృదయాన్ని చూస్తున్న దేవుడు, అలా మౌనంగా ఉండొద్దు. హృదయంలో అయినా కనీసం దేవుణ్ణి ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుని కార్యాలు నీకు తెలియట్లేదా? గ్రహించలేకపోతున్నావా? స్తుతించలేకపోతున్నావా? ఈ సంవత్సరంలో ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉండాలి. పనులు చేసుకుంటే కుదరదు, తర్వాత చేసుకోండి. స్తుతించాలి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప దేవుడా, నీకు వందనాలు నాయనా. ఈ కుటుంబం కొరకు కూడా ఒక చిన్న ప్రార్థన చేయండి. ప్రభా, ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ కుటుంబం అంతా నిజంగా నీ సన్నిధిలో ఉన్నారు ఈ సంవత్సరం అంతా నాయన. రాబోయే కాలంలో ఈ సంవత్సరం కన్నా ఇంకా మరి మునుపటి కన్నా గొప్ప మేలు వాళ్ళు చూడాలి, మునుపటి కన్నా గొప్ప ప్రార్థన వాళ్ళు చేయాలి, ఇంకా ఆత్మలో ఇంకా ఎదగాలి నాయన, ఇంకో మరో మెట్టు ఎక్కాలి ప్రభా. అయ్యా, ఈ సంవత్సరంలో మరి ఇంకా ఏదైనా మిస్ అయి ఉంటే వాళ్ళు అది కూడా నాయన మరి పొందుపరుచుకోవాలి. అయ్యా, ఇంకేమైనా ఇక్కడ అసంపూర్ణత వాళ్ళ జీవితాల్లో ఉంటే అది కూడా సంపూర్ణత చెయ్యబడాలి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు. సంధ్య రాజేష్ని బట్టి నేను స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. బిడ్డలు మరి ఎన్నో విషయాల్లో తండ్రి దేవా నీకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగిపోతుండగా అయ్యా నాయన జ్ఞాపకము చేసుకున్న కుటుంబాన్ని నిన్ను మహిమపరచాలి, సంవత్సరాంతంలో కృతజ్ఞతలు చెల్లించాలని ఈ కూడిక ఏర్పాటు చేసుకుని ప్రభా అయ్యా మరి సంఘాన్ని, బంధువుల్ని, రక్త సంబంధికుల్ని పిలిచి అయ్యా నిన్ను స్తుతిస్తుండగా మహిమపరుస్తుండగా బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు జాన్సన్ని మరి అలాగే ప్రభా నాయన విజయ్ని మీరు ప్రత్యేకమైన ప్రేమతో కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మంచి భవిష్యత్తుని మీరు దయచేయండి. మరి జాన్సన్ 10th class నాయన ఆ బిడ్డకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి రాయబోయే ఎగ్జామ్స్ లో తండ్రిని పరలోక జ్ఞానంతో నింపిన ఆయన ఆ బిడ్డకు రాసే ఎగ్జామ్ అన్నింటిలో మీరు తోడుగా ఉండమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ ఆ బిడ్డ ఏం చదవాలి, ఏం చేయాలనేది ఆ బిడ్డ భవిష్యత్తు విషయంలో నీ చిత్తం, నీ ఆలోచన జరిగించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం అయ్యా. అలాగే విజయ్ కూడా మంచి భవిష్యత్తుని, ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. ఆ బిడ్డని పరిచయంలో వాడబడినట్లు ఆ యొక్క పరలోక జ్ఞానం ఆ కుమారుడికి కూడా మీరు అనుగ్రహించమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అలాగే రాజేష్ చేసుకున్న బిజినెస్ లో నాయనా నీ యొక్క కాపుదల భద్రత దయచేయండి తండ్రి. ఆ జ్ఞానాన్ని నడిపింపుని, ఆ నైపుణ్యతని మీరు దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. బిడ్డల చేతి పనులని మీరు ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన ప్రతి ఒక్క పనిలో వారు ఆ దీవెన చూడాలి నాయన. నీ పరిచర్యలో మరి నాయన అనేక విషయాల్లో దైవ సేవకురాలికి సహకారిగా మరి నిలబడుతున్నారు. అనేక చోట్లకు మరి ప్రార్థన మరి కూడికలకు కూడా నాయన వారి వాహనంలో మరి నాయన వారు తీసుకుని వెళ్తుండగా ఆ బిడ్డలని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పరిచర్యను కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఇంకా రాబోయే కాలంలో అనేక మందికి సహకారులుగా నీ రాజ్య వారసులుగా నాయన వారు ఉండడానికి, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మాదిరికరంగా ఉండడానికి వారిని ఆశీర్వదించమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వచ్చిన ప్రతి బిడ్డల్ని, పరిశుద్ధులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రయాసపడి ప్రేమతో మరి అయ్యా మరి కుమారుడి గృహంలో అయ్యా మరి మేము వెళ్ళాలని ఆసక్తితో మరి ప్రయాసతో వచ్చున్నారు. దూరం నుండి కూడా ప్రభా ప్రేమతో వచ్చున్నారు ప్రభా. అయ్యా ప్రతి ఒక్క హృదయాన్ని చూసే దేవుడు నాయన వారి ప్రయాసం తగిన ప్రతిఫలాన్ని, దీవెన ఆశీర్వాదాన్ని వారికి మీరు దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మరి అలాగే ఈ యొక్క ప్రభా కూడికలో మరి నూతనముగా నాయన మరి ఇక జంటలుగా మరి ఏర్పాటు చేసి వివాహములు నాయన, వివాహం ద్వారా ఒకటైన జంటలు మరి రెండు జంటలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి నాయన శంకర్ని అలాగే దివ్యాని మీరు ఆశీర్వదించి కుటుంబంగా ఏర్పరిచి ఉన్నారు. వారిద్దరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కిరణ్ని, ధరణిని కూడా మీరు ప్రత్యేకమైన కృపతో నింపండి. వారిని కూడా మీరు కుటుంబంగా కట్టి ఉన్నారు నాయన. వారికి నీ జ్ఞానాన్ని, నీ ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని సంధ్య ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. సంధ్యకు కూడా మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని మీరు దయచేయండి నాయన. ఆ బిడ్డ మరి భర్తకి ఎంతో సహకారిగా ప్రతి పనిలో కూడా మరి తోడుంటూ నాయన అయ్యా మరి ముందుకు వెళ్ళుచుండగా అనేక విషయాల్లో తన భర్తని ప్రోత్సహిస్తూ దేవుడి పరిచర్య విషయంలో కూడా మరి నాయన తండ్రి ముందుకు తోస్తుంటుంది నాయన. ఆ బిడ్డ ఆసక్తిని బట్టి ఆ బిడ్డని ఇంకా మీరు బలంగా నిలబెట్టమని సందులో ప్రార్థిస్తున్నాం అయా. మరి కూటమి కొరకు మరి ఆ బిడ్డలు ఎంతో ప్రయాసపడి మరి ఎన్నో రోజుల నుంచి ప్రార్థించి మరి నాయన సిద్ధపరచుకున్నారు. మరి ప్రయాసకు తగిన ప్రతిఫలాన్ని, దీవెన ఆశీర్వాదాలు మీరు దయచేయండి. రాబోయే నూతన సంవత్సరం ఇంకా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఆరోగ్యంగాను ఆత్మీయంగాను అన్ని విషయాల్లో మరి ఫలించినట్లు, ఆశీర్వదించబడినట్లుగా మీ సహాయము దయచేయమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచి లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచి.